Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే ఆదిలాబాద్ వెళ్తున్నాను అన్నమాట. సో ఆదిలాబాద్ వ్లాగ్ అన్నమాట. సో ఎందుకంటే మా పాపకి గోల్డ్ ఇయర్ రింగ్స్ కుట్టిస్తున్నాను. అండ్ అలాగే నేను బ్యాంగిల్స్ అలాంటివి కొన్ని పాపకి బ్యాంగిల్స్ అండ్ నేను కూడా బ్యాంగిల్స్ కొంచెం షాపింగ్ అనేది ఉంది. సో అది కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. అండ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము, ఇంకా స్టార్ట్ అయిపోతాం అన్నమాట. సో వీడియోని కంటిన్యూ చేసేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Bye bye. So ఇంకా ఐబ్రోస్ కూడా బ్యాలెన్స్ ఉంది, చాలా డేస్ అయింది ఐబ్రోస్ కూడా చేయించుకోక. సో ఐబ్రోస్ కూడా చేయించుకుంటాను అన్నమాట. నేను ఏ పార్లర్కి వెళ్ళాను అని కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూసేయండి.
సో ఇప్పుడైతే ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. సో ఇంకా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. అండ్ ఇప్పుడు ఆదిలాబాద్ వెళ్ళేసి ఇంకా షాపింగ్ అండ్ ఆదికి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే కుట్టిస్తానన్నమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, వీడియోని స్కిప్ చేయకండి.
చిట్టి తల్లి, మనం ఎటు పోతున్నాం? ఎందుకు పోతున్నాం? ఎందుకు పోతున్నాం చెప్పు. పుట్టుకోవా? పైన వస్తాయి కదా. సరే బాయ్.
ఫైనల్గా అయితే వచ్చేసినాము. వచ్చిన వెంబటే ఇంకా అదికైతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే గుట్టించేసాను. ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చానన్నమాట. ఆ బ్యాంగిల్ స్టోర్కి వచ్చేసి ఇంకా మ్యాచింగ్ ఆది డ్రెస్సెస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే నాకు కూడా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నమాట. బ్యాంగిల్స్ అనే కాదు, ఇంకా చాలా షాపింగ్ అయితే చేశాను.
సో ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఎవరికైనా చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. ఓన్లీ బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను అన్నమాట. అండ్ ఇంకా బ్యాంగిల్స్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా షాపింగ్ చాలా ఉంది, సో అది కూడా చేసేస్తాను అన్నమాట. ఐబ్రోస్ బ్యాలెన్స్ ఉన్నాయి కదా, సో ఇప్పుడైతే నేను ఇంకా పార్లర్కి వచ్చేసాను.
ఇంకా చిట్టి తల్లి ఇటు చూడే.
పార్లర్లో అయితే ఐబ్రోస్ తీసుకుంటున్నాను.
లైట్ ఎట్లా వస్తుంది?
సో ఇప్పుడు ఇంకా ఇక్కడ ఐబ్రోస్ చేసేసుకొని మిగతా షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తాను అన్నమాట.
లైట్
సో వీడియో అయితే ఇంకా కంటిన్యూ అయిపోతుంది, మరి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
కమ్మలు బాగున్నాయా?
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే ఇక్కడ పార్లర్కి వచ్చేసిన ఐబ్రోస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా షాపింగ్కి అయితే వెళ్తాము వెళ్తామన్నమాట ఇప్పుడు. అండ్ కొంచెం క్లాతింగ్ షాపింగ్ కూడా ఉంది. సో ఇక్కడైతే షాప్కి అయితే వచ్చినాము, ఇంకా శారీస్ అవన్నీ కూడా డ్రెస్సెస్ తీసుకుంటున్నాం అన్నమాట. సో ఇంకా ఫైనల్గా అయితే షాపింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా ఫుల్ హంగ్రీ అన్నమాట. షాపింగ్ అంతా చేసిన తర్వాత ఆకలి కాకుండా ఉంటుందా అని చెప్పేసి ఇంకా పార్సల్ అయితే తీసుకెళ్ళిపోతున్నాము. ఏం తీసుకున్నాము అనేది కూడా మీకు షేర్ చేస్తాను, స్కిప్ చేయకండి. అండ్ ఇప్పుడైతే మొత్తం కంప్లీట్గా అయితే మొత్తం అయితే మొత్తంకి షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. వడ్డానము అండ్ స్టిక్కర్స్ ఇలాంటివి బ్యాంగిల్స్ రింగ్స్ అన్నీ కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నా అనేది క్లియర్గా మీకు వీడియో చేస్తాను చూడండి. అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ అట్లా తీసుకొని ఇంటికి వచ్చేసాం అన్నమాట. అండ్ ఫుల్ హంగ్రీ అన్నమాట. మేము shopping ten thirty to ten thirty to eleven అయింది వెళ్ళేసరికి. ఇంక అన్నీ కూడా కంప్లీట్ అయ్యి వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయిందన్నమాట. Full hungry. And ఇప్పుడైతే పార్సల్ అయితే తీసుకొచ్చుకున్నాము, biryani with chicken sixty five.
అది ఎట్లుందిరా మహేషా?
So చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. అండ్ మా బాబుకి కూడా చాలా ఇష్టం అన్నమాట.
మ్మ్, నీకు బాగా ఇష్టం కదరా?
సో ఫైనల్గా అయితే సో ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి తినేస్తున్నాం అన్నమాట. I hope like this video, please do subscribe, like and share. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.